మనకి రేపు 3వ మార్గశిర గురువారం అండి. అయితే ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారము మనమందరం కూడా లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలను లక్ష్మీ వారాలు అంటాము. అయితే ఇలా చేయడం వలన ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. గురువారం రోజున ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్ర అనేది లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని దీపం అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం కూడా ఏ సమయంలో పూజ చేస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, మరి గురువారం సాయంత్రం ఏ సమయంలో మనం ఏ విధంగా దీపం పెట్టినట్లయితే ఆ లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మార్గశిర మాసం అనేది చాలా చాలా పవిత్రమైనది. లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఈ మాసంలో ప్రతిరోజు మంచి రోజేనండి. అందులో ముఖ్యంగా గురువారానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వడం జరుగుతుంది. ఎందుకంటే అంటే ఎవరైతే గురువారం రోజున లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారో వారి ఇంటిని లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలతో సకల శుభాలతో ఉండమని చెప్పేసి వాళ్ళను ఆశీర్వదిస్తుందని చెప్పేసి మార్గశిర గురువారం పూజకు బుధవారం రోజునే అన్నీ సిద్ధం చేసుకుని పనులన్నీ కూడా బుధవారం రోజునే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా గురువారం సాయంత్రం 8 మనం ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గులు, వరిపిండితో ముగ్గులు వేసుకోవాలండి. ఆ వేసినటువంటి ముగ్గు మీద పుష్పాలతో అలంకరణ అనేది చేసుకోవాలి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలు, పువ్వులతో తోరణాలు కట్టుకోవాలి. ఈ విధంగా చేసి గురువారం సాయంత్రం లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంచుకోవాలి. సాయంత్రం 5:30 నుంచి 6:30 లోపు లక్ష్మీదేవికి అయితే మనం పూజ చేసుకోవాలండి. ఎందుకండి అంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం అయితే చేస్తుందంట. ఎవరి ఇంట్లో అయితే ఆ సమయానికి దీపారాధన చేసి ఉంటుందో, లేకపోతే ఆ సమయంలో దీపారాధన ఎవరి ఇంటిలో వెలుగుతూ ఉంటుందో వారికి అష్టైశ్వర్యాలను వరంగా ఇస్తారని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. అదేవిధంగా మార్గశిర గురువారాలు మనం తలకి స్నానాలు అనేవి పనికిరావు. కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి షాంపూస్ కానీ కుంకుడుకాయలు కానీ అస్సలు అప్లై చేయకూడదండి. ఉత్త తలస్నానం మాత్రమే చేయాలి. నెత్తి మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఆ నీళ్లు కూడా అప్పుడే పట్టినటువంటి బోరు నీరు లేకపోతే బావి నీరు కానివి అయి ఉండాలండి. అదేవిధంగా స్నానం చేసేటువంటి నీటిలో వేప ఆకు వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే శరీర సంబంధ సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యవంతులంగా అవుతాము. స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఆ గంగామాతను 3 సార్లు తలుచుకుని ఆ నీటిని గంగా నీటిగా భావించి తల మీద పోసుకుని స్నానం చేయాలి. ఇట్లా గంగాదేవిని తలుచుకొని నారాయణ మంత్రం స్మరించి స్నానం చేసుకుంటాం వలన లక్ష్మీదేవి ఇంటిలోనికి వచ్చి సిరుల వర్షం అయితే కురిపిస్తుంది. మీ ఇంటిలో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోయి దివ్య శక్తి వస్తుంది. అంతేకాదండి, ఎవరైతే ప్రాతకాలంలో స్నానం చేసి దీపం పెట్టుకుంటారో వారి యొక్క ఇంటిలో కోటి సూర్యగ్రహణాల స్నాన ఫలితం అనేది దక్కుతుందని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రాతకాలంలో దీపము నైవేద్యము పెట్టాలి.
అలానే లక్ష్మీ మంత్రంగానే అష్టోత్తరంగానే చదువుకుంటే చాలా మంచిది. ఇక సాయంత్రం అందులో 3వ మార్గశిర గురువారం కాబట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా అప్పాలు పరమాన్నము పెట్టుకోవాలండి. గురువారం రోజున మనం ఎవ్వరికీ కూడా ఏ వస్తువులను మన ఇంటిలో నుంచి ఇవ్వకూడదండి. అదేవిధంగా డబ్బు సంబంధమైనటువంటి పనులు ఏవైనా సరే ఉంటే ముందు రోజే చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడవ గురువారం ఎవ్వరికీ ఇవ్వకూడదండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతుంది. ప్రాణాపాయ స్థితిలో ఎవరికైనా సరే ఇవ్వవచ్చు. ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో, అదేవిధంగా సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని కానీ ఏడుస్తూ ఉన్నా కానీ లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి రాదండి. సంధ్యా సమయంలో ఏ స్త్రీ అయితే చక్కగా ముత్తైదువులా ఉండి సంతోషంగా ఉండి పూజ చేస్తుందో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మార్గశిర 3వ గురువారం రోజున ఆడవాళ్ళు పసుపు రంగు గాజులు, పసుపు రంగు చీర కట్టుకుని పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే అన్నింటి రంగంలో కంటే కూడా పసుపు రంగు అనేది చాలా నిండుగా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నురాలవుతుందండి. ఈ మూడవ గురువారం సాయంత్రం ఎవరైతే లక్ష్మీనారాయణల పటం ముందు దీపం పెట్టి పూజ చేస్తారో ఆ లక్ష్మీనారాయణల కటాక్షం వారి మీద ఉంటుంది. లక్ష్మీనారాయణల దీపం పెట్టే ముందు వారి పటం ముందు పద్మం ముగ్గులు వేసి ఆ ముగ్గు పైన తమలపాకులు పెట్టి ఆ ఆకు పైన మట్టి ప్రమిదను కానీ దీపపు కుందును కానీ ఉంచి నూనెను పోసి 3 ఒత్తులు వేసి యథావిధిగా దీపాలకు పూజ చేయాలండి. ఎవరైతే సాయంత్రం సమయంలో ఈ విధంగా దీపం వెలిగిస్తారో ఆ దీపాలకు లక్ష్మీదేవి ప్రసన్నురాలై వారి ఇంటికి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ సమయంలో ఎవరైతే దీపారాధన చేస్తారో వారి ఇంట దరిద్ర దేవత తొలగిపోతుంది. వారి యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఆరోగ్యము, ప్రశాంతమైన జీవితము, ఆనందం కూడా కలుగుతాయండి. ఇక ఈ మార్గశిర మాసంలో గురువారాలలో శ్రీ మహాలక్ష్మిని పూజ చేస్తూ మార్గశిర లక్ష్మీవారం చేయడంతో ద్వాదశాభిషేకం చేయడం వలన మీ ఇంట్లో కుటుంబంలో అందరి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే కలిగేటువంటి పుణ్యం ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఎవరికి రాదండి. త్రిమూర్తుల్లో ఒకళ్ళైన ఆ శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి మహాలక్ష్మి సిరి సంపదలకు అధిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక, సృష్టికి కారణభూతమైనటువంటి ఆది పరాశక్తిని మన ప్రాచీన మహా సుమ మనోజ్ఞ రూపాలలో చిత్రించి ఆరాధించేవాళ్ళండి. తమ శక్తి మహిమలను, దివ్యత్వ శోభలను అనేక రకాల దేవతామూర్తులుగా మలవడం జరిగింది. ప్రతి రూపం ఒక దివ్య సంకేతం, ప్రతి సంకేతం వెనుక ఒక రహస్య సందేశం ఉందండి.
మహాలక్ష్మిగా మనకు కనిపించేటువంటి దేవి హిరణ్యవర్ణంలో భాసించే మధుర మోహన మూర్తి. ఆమె చతుర్భుజాలతో పూర్ణ వికసిత పద్మం మీద ఆసీనురాలై ఉంటుంది. ఆమె హస్తంలో ఒక పద్మం రూపంలో ఉంటుంది. సౌందర్యానికి వినర్మతకు సంకేతం అండి. పద్మం బురద నుంచి పుడుతుంది. మనలో ఏ వాతావరణ పరిస్థితులనైనా సరే మనకి మంచి శక్తికి సంకేతం. మన మహాలక్ష్మి చుట్టూ నీరు ఉంటుంది. ఈ నీరు జీవనానికి సంకేతం. ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది. అలా ప్రవహించకపోతే అవి నిలవ ఉండి పాడైపోతుంది. ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి. ఈ ధన ప్రవాహాన్ని ఆపే ధనం కూడబెట్టేటువంటి వాళ్ళ ధనం జీవితం అంటే ఏంటో అర్థం చేసుకోలేరండి. స్వజల్యమానం శ్రీ లక్ష్మీదేవి అతిలోక తేజస్సును సుసంపన్నతను ప్రసరిస్తూ ఉంటుంది. ఆమె చతుర్భుజాలు చతుర్విధ పురుషార్థాలకు సంకేతాలు. అవి ధర్మార్థ కామ మోక్షాలు జనన మరణాల చట్రం నుంచి మనిషిని విముక్తి చేసి మహాసత్యం వైపు అడుగుపెట్టిస్తుందండి. ఆ పురుషార్థాలు మన జీవన స్తంభాలు, వేదోపనిషత్తులకు స్తంభాలు. మహాలక్ష్మి ఆకుపచ్చని చీర ధరిస్తుందండి. అభివ్యక్తి శక్తికి వికాసానికి సానుభూతమైనటువంటి భూదేవి పచ్చదనానికి సంకేతం. అప్పుడప్పుడు ఆమె ధరించేటువంటి ఎరుపు రంగు చీర రంగు కార్యశీలతకు అంతఃశక్తికి ప్రతీక. లక్ష్మీదేవికి ఇరువైపులా రెండు శ్వేత గజాలు నిలబడి నీటిని చిమ్ముతూ ఉంటాయి. తన ధర్మాన్ని అనుసరించి వివేకంతో నిర్మలమైనటువంటి మనస్సుతో ఐహిక ఆధ్యాత్మిక సంపదల కోసము నిరంతరాయంగా చేసేటువంటి ప్రయత్నానికి ఆది సంకేతమండి. మహాలక్ష్మి చెంతనే ఒక తెల్లని గుడ్లగూబ కూడా ఉంటుంది. దీని వెనుక రెండు సంకేతాలు ఉన్నాయండి. ఒకదానికి అర్థం వివేకం, అదృష్టం. మరొక సంకేతార్థం ఏంటండి అంటే తెలివిహీనత, సంపద. తెలివిహీనుల యొక్క గర్వం, అహంకార కారణంగా మాయమవుతూ ఉంటుంది. అందువల్లే లక్ష్మిని చంచల అంటారు. సంపద సౌభాగ్యాల పట్ల ఎరుగని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతను ఇచ్చేటువంటి రోజు మార్గశిర లక్ష్మీ వారాలు. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మాసంలో ఎవరైతే 5 గురువారాలు నిష్ఠతో పూజ చేస్తున్నారో వారికి సిరి సంపదలు కలుగుతాయండి. 5 గురువారాలు చేయకపోయినా కనీసం ఒక్క గురువారం అయినా సరే నిష్ఠతో పూజ చేసేటువంటి వాళ్ళకి సిరి సంపదలు కలుగుతాయి. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్న పూజా విధానాన్ని అనుసరించి అలా లక్ష్మీదేవికి పూజ చేసి కోటి జన్మల పుణ్యం పొందిన వాళ్ళం అవుతాం. అలానే లక్ష్మీదేవి కరుణించి సిరుల సంపదను అందిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మాసంలో ఎవరైతే 5 గురువారాలను నిష్ఠతో పూజ చేస్తున్నారో వారికి సిరి సంపదలు కలుగుతాయి. 5 గురువారాలు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఒక్క గురువారమైనా సరే లక్ష్మీదేవిని నిష్ఠతో పూజ చేస్తారో వారికి సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పూజా విధానం చేసుకుంటూ మీ యొక్క కుటుంబం అంతా కూడా కోటి జన్మల పుణ్యం పొందిన వాళ్ళు అవుతారు. లక్ష్మీదేవి వారిని కరుణించి సిరి సంపదలను, సకల సౌభాగ్యాలను కలగజేస్తుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.